రమ్మ.
హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాము ప్రజెంట్గా, బంగ్లా దగ్గర. రెండు రోజుల నుంచి అయితే బాగా ఎండ కొడుతుంది, ఎండకి తట్టుకోలేకపోతున్నాము. కానీ ఈరోజు మాత్రం వర్షం పడుతుంది.
ఫ్యాన్
ఈ వర్షం పడటం వల్ల కొంచెం అయితే ఉపశమనం దొరుకుతుంది. చూడండి, చాలా పడుతుంది వర్షం అయితే పెద్దగానే పడుతుంది. వర్షంతో పాటు చిన్న చిన్న మన వర్ష రాళ్ళు అయితే పడుతున్నాయి. ఇగో చిన్న చిన్న రాళ్ళు అయితే పడుతున్నాయి. సో ఎవరెవరి డిస్టిక్లో ఎక్కడెక్కడ పడుతుందో అందరు కామెంట్ చేయండి. మా దగ్గర అయితే పడుతుంది మహబూబాబాద్ డిస్టిక్. సో పెద్దవర్షం పడుతుంది చూడండి, మొత్తం భూమి అంతా తడిసిపోయేంత వర్షం అయితే వస్తుంది. మన రాళ్లవర్షం పడుతుంది, రాళ్లవర్షం చిన్న చిన్న రాళ్లవర్షం అయితే పడుతుంది. మీ చోట కూడా ఇదే వర్షము, ఇదే రాళ్ళ వాన ఏమైనా ఉందా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, టేక్ కేర్, జాగ్రత్త.